ఖమ్మం అదేవిధంగా కొణిజర్ల మధ్యలో గల గ్రేస్ మిషన్ దగ్గర, అదేవిధంగా సాక్షి ఆఫీస్ దగ్గర one seven double zero two three five zero nine six two eight ఈ నెంబర్ గల ఈ గేదె ఇక్కడ యాక్సిడెంట్ అయ్యి ప్రమాదానికి గురైంది. దీనికి సంబంధించి మేకల పద్మ గారు ఇక్కడ నేచురల్ యానిమల్ కేర్ ట్రస్ట్ సంబంధించిన మేకల పద్మ గారు ఇక్కడ దానికి ట్రీట్మెంట్ అందిస్తున్నారు. అదే విధంగా ఇక్కడ కొంతమంది యువకులు పాల్గొన్నారు. ఆ యువకులు వచ్చేసి సయ్యద్, యూనస్, యూనస్, వషీం ఇలా. అదే విధంగా ఇక్కడ కె నాగరాజు గారు O S government veterinary doctor subordinate గారు పాల్గొన్నారు. వీళ్ళందరూ కూడా ఈ మూగ జీవానికి వైద్యం అందించి వారి యొక్క కర్తవ్యాన్ని వాళ్ళు నిర్వర్తిస్తున్నారు. ఇటువంటి మూగ జీవాలు ఈ యొక్క భారీ వాహనాల కారణంగా ప్రమాదానికి గురైతున్నాయి. ఇటువంటి వాటికి యువత మీకు తోసిన సహాయం మీరు చేయాలని ఇక్కడ ప్రజలు కోరుతున్నారు. కాబట్టి మీరందరూ కూడా ఈ యువకుల్ని మరి ఇటువంటి వారి సేవల్ని గుర్తించి ఇటువంటి వారికి మన అందరి తరఫున భారతీయ స్వచ్ఛంద సేవా సమితి తరఫున పాదాభివందనాలు.
మేము గ్రేసీ హాస్పిటల్ దగ్గరికి రెండు సీట్ల కోసం వచ్చాము. పిల్లల్ని హాస్పిటల్ చేర్పిద్దామని. మేము రిటర్న్ అవుతున్నప్పుడు ఈ గేదె అక్కడ పడిపోయి ఉంది. ఉట్టిగా ఎండకి పడిపోయిందేమో అని తను లేపుతూ ఉంటే లేవడం లేదు. ఎదురుగా ఉన్న బాబుని అడిగాము, అది యాక్సిడెంట్ అయింది నిన్న సాయంత్రం అని చెప్పారు. ఇక్కడ వెటర్నరీ హాస్పిటల్ ఎక్కడ అని తనని అడ్రస్ అడిగి డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళి మేము డాక్టర్ని సంప్రదించి తనని తీసుకొని వచ్చాము. వచ్చి ఇక్కడ ఇంజక్షన్ చేశారు, ట్రీట్మెంట్ చేశారు. డాక్టర్ గారికి చాలా వరకు కృతజ్ఞత, ఎందుకంటే పిలవగానే వచ్చారు. చాలా వరకు ఇలాంటి నోరు లేని వాటిని అవి వెళ్తున్నప్పుడు మీరు డ్రైవింగ్ చేసేటప్పుడు అందరికీ దండం పెడుతున్నారు. డ్రైవింగ్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా చూడండి, ఎందుకంటే వాటికి నోరు లేదు చెప్పుకోవడానికి. మనకి ఉంది, చూపు ఉంది, నోరు ఉంది, చెవులు ఉన్నాయి. అది ఎటు తప్పించుకోవాలో తెలియదు కాబట్టి మనమే చూసి కొంచెం స్లోగా బ్రేక్ వేయండి. ఎవరికి చెప్పుకుంటది తను? రాత్రి నుంచి అలా పడిపోయింది శవంలాగా. ఎండ మాత్రం ఫుల్గా ఎండ దెబ్బ తగిలింది తనకి. నీడకు పట్టాము ఇటువైపు. దయచేసి.
పద్మా గారు వచ్చారు హాస్పిటల్కి ఇన్ఫర్మేషన్ ఇవ్వగానే మేము ఎమ్మటే మా మేడం గారు డాక్టర్ నాగమణి గారు పంపించారు. అయితే రోడ్డు పక్కన చూడడంలోనే రోడ్డు పక్కనే మూగజీవి శవంలాగా పడిపోయి ఉన్నది. దానికి మేము ట్రీట్మెంట్ ఇచ్చాము. ట్రీట్మెంట్ ఇచ్చిన తర్వాత కొంచెం ఎంత మెరుగై ఉన్నది. ఇలాంటి మూగజీవాలకి కొంచెం మేము ఎల్లప్పుడూ సహకరిస్తూనే ఉన్నాము.
మీ పేరు, మీ డిసిగ్నేషన్?
మా పేరు వచ్చేసి నాగరాజు, తనికెళ్ళ పశువుల హాస్పిటల్ ఓఎస్ సిబ్బంది.
నా పేరు కళ్యాణి. మేము రోడ్ సైడ్ వెళ్తుంటే ఇలా గజగజ వణుకుతూ ప్రాణాలతో కొట్టుకుంటున్న ఈ గేదెను చూసి మేము బండి ఆపి వెంటనే రెస్పాన్స్ అయ్యి తనికెళ్ళ హాస్పిటల్కి వెళ్ళాము. అక్కడ మన డాక్టర్ గారు వెంటనే వచ్చి సడన్గా వైద్యం అందించారు. కొంచెం.
రికవరీ అయింది. అలానే ఆ, రోడ్డు మీద వెళ్తున్న ప్రతి ఒక్కళ్ళు కూడా ఏదైనా దెబ్బ తగిలింది అని అంటే కొంచెం మానవతా దృక్పథంతో ముందుకెళ్ళి ఆ, ఏదైనా చేయగలగాలి అని అన్న ఆలోచన వచ్చేలాగా మీరు అర్థం చేసుకొని ముందుకెళ్ళాలి. మనిషి ప్రాణం అయితేనే ప్రాణం కాదండి, మూగజీవాలు చెప్పుకోలేవు కాబట్టి వాటికి కూడా ప్రాణమే. వాటికి తగ్గట్టుగా మనం కూడా కొంత హెల్ప్ చేస్తే వాటిని కూడా కాపాడిన వాళ్ళం మనం అవుతాము.
అన్నయ్యమ్మా, అన్నయ్య ఉండరా మీ వాళ్ళకి.